ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరు అవునన్నా కాదన్నా ధనస్సు రాశి వారికి రాబోయే 10 రోజుల్లో జరగబోయేది ఇదే. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. మరి ధనస్సు రాశి జాతకుల జీవితంలో ఆగస్టు నెలలో ఏం జరగబోతుంది, అసలు ఆగస్టు నెలలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటి, ఈ 10 రోజుల్లో జరగబోయే ఈ పరిణామంతో ధనస్సు రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి ఈ వీడియోని వాళ్ళు ఒంటరిగా ఎందుకు చూడాలి, మరి ఈ వీడియో ద్వారా ధనస్సు రాశి వాళ్ళు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనస్సు రాశి వారి హృదయంలో పేరుకుపోయిన భారాన్ని, మీ మనసును నిరంతరం తొలిచివేస్తున్న ప్రశ్నలను, గత కొన్ని నెలలుగా బహుశా కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న ఆవేదనను, ఆందోళనను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. మీకు ఒక భరోసా ఇవ్వడానికి, మీ దారిలో ఒక కొత్త వెలుగును చూపించడానికి, మీలో నిద్రాణంగా ఉన్న మీ అద్భుతమైన శక్తిని మీకు గుర్తు చేయడానికి ఈ మాటలు మీతో పంచుకుంటున్నా. ముఖ్యంగా ధనస్సు రాశి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్పాలి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ధనస్సు రాశిలో జన్మించిన వారు సాధారణ జాతకులు కారు, వారు మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక అదృష్టవంతమైన ప్రయాణం, ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలతో, ఆశయాలతో నిండినది. అయితే కొన్ని అనివార్యమైన కారణాల వల్ల, అది మీ మంచితనం వల్ల కావచ్చు, ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల కావచ్చు, లేదా మీలోని అపారమైన శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు, మీరు కొంతకాలంగా వెనుకబడినట్లుగా భావిస్తున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ అంతటి అదృష్టవంతులు, మీ అంతటి విశాల హృదయులు ఈ రాశి చక్రంలో మరొకరు ఉండరు. మీ మనసు చాలా విశాలమైనది, సముద్రం అంత లోతైనది. 10 మందికి మంచి జరగాలని, సమాజానికి ఏదైనా మేలు చేయాలని తప్పించే గుణంలో మీకు మీరే సాటి. అలాగే మీరు కలిసే వ్యక్తి ఒక స్వభావాన్ని బట్టి వారిలా మారిపోయి వారిలో కలిసిపోయే అద్భుతమైన లక్షణం కలవారు. ఇది మీ బలహీనత కాదు, ఇది మీ బలం. అందరినీ అర్థం చేసుకోగల మీ గొప్ప గుణానికి నిదర్శనం. మీ తెలివితేటలు అపారమైనవి. మీరు పుట్టుకతోనే తత్వవేత్తలు, మార్గదర్శకులు, ఒక గొప్ప నాయకుడి వెనుక ఉండి వారికి సరైన సలహాలు, సూచనలు ఇవ్వగల వ్యూహకర్తలు. మీరు నిజంగా చెప్పాలంటే ధనస్సు రాశి స్నేహితుడు ఒక్కరు పక్కన ఉంటే జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. వారే ఒక కవచంలా మనల్ని కాపాడుతూ ఉంటారు. మీరు ఎంత మంచి మనసు కలవారంటే 10 మందికి సహాయం చేయాలనే తపన మీ రక్తంలోనే ఉంది. కానీ విచిత్రం ఏంటంటే మీ మంచితనాన్ని ఈ లోకం చాలాసార్లు అర్థం చేసుకోలేదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటుంది. మీరు నిస్వార్థంగా చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు హాని తలపెట్టిన వారు కూడా మీ జీవితంలో ఎందరో ఉన్నారు. ఎంతోమంది సొంత వాళ్ళు అని మీరు అనుకున్న వారి చేతిలోనే మీరు మోసపోయారు, మాటలు పడ్డారు, అవమానాలను దిగమింగుకున్నారు. మీ ఆశయాలు గొప్పవి, మీ ఆలోచనలు ఉన్నతమైనవి, మీరు గొప్ప ఆదర్శవాదులు, మానవతావాదులు. కానీ ఇంత స్వచ్ఛమైన మనసున్న మీరే ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారని మీరు మదన పడుతున్నారు. మీరు వేసే ప్రతి అడుగులోనూ ఒక అడ్డంకి ఎదురవుతోంది. ఎందుకు మీ మాటని మీరే నమ్మలేని పరిస్థితి ఏర్పడింది. మీ వాళ్లే మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? డబ్బు చేతికి అందినట్లే అంది, ఎందుకు మాయమైపోతోంది? మీ జీవితంలో ప్రశాంతత అనేది కరువైంది. ఈ ప్రశ్నలన్నీ మిమ్మల్ని నిద్రపోనివ్వడం లేదని నాకు తెలుసు. ఈ కష్టాలన్నీ శాశ్వతం కాదని ముందుగా మీరు నమ్మాలి. సమస్య ఏంటో తెలిస్తేనే కదా పరిష్కారం వైపు మనం సరైన అడుగులు వేయగలం. మీరు పడుతున్న ఇబ్బందులకు మూల కారణం బయట ఎక్కడో లేదు, అది మీ ఆలోచన విధానంలో, మీరు తీసుకుంటున్న నిర్ణయాలలో, మీరు ఇస్తున్న ప్రాధాన్యతలో దాగి ఉంది. గత కొంతకాలంగా మీ జీవితం ఒక కఠినమైన గురువులా మీకు పాఠాలు నేర్పుతోంది. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువ తెలిసేలా చేస్తుంది. కుటుంబ బంధాల ప్రాముఖ్యతను తేలికగా తీసుకున్న వారికి ఆ బంధాల విలువను కళ్ళకు కట్టినట్లు చూపిస్తోంది. మాటకున్న శక్తిని, ఆ మాట వల్ల కలిగే మంచి చెడులను మీకు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. ఒక్కసారి గమనించండి, మీకు రావాల్సిన డబ్బు సరైన సమయానికి అందకుండా చివరి నిమిషంలో ఆగిపోవడం, ఊహించని ఖర్చులు ఒక్కసారిగా మీద పడడం, ఎంత పొదుపు చేద్దామన్న రూపాయి కూడా మిగలకపోవడం వంటి ఆర్థిక ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నారు. దీని వెనుక ఉన్న సందేశాన్ని మీరైతే ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. డబ్బును మీరు ఎలా వాడుతున్నారు, దానికి మీరు ఎంత విలువ ఇస్తున్నారు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. మీ ఉదార స్వభావం చాలా గొప్పది, కానీ ఆ ఉదారతకు కూడా ఒక హద్దు ఉండాలని, ముందు మీ అవసరాలను మీరు గమనించుకోవాలని ఈ కాలం మీకు నేర్పుతోంది. డబ్బు విషయంలో మీరు మరింత క్రమశిక్షణతో, ప్రణాళికతో ఉండాలని సూచిస్తోంది. అలాగే కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు చోటు చేసుకుంటున్నాయి. మీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు దాన్ని మరొక విధంగా అర్థం చేసుకుంటున్నారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరిని లక్ష్య పెట్టడం లేదని మిమ్మల్ని నిందిస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మీ వాక్స్థానం అంటే మీ మాట యొక్క శక్తి యొక్క పరీక్షకు గురవుతోంది. మీరు మాట్లాడే ప్రతి మాటకి బరువును, బాధ్యతను జోడించాలని ఈ పరిస్థితులు మీకు నేర్పుతున్నాయి. మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటిదనం ఎదుటి వారికి మేకుల్లో గుచ్చుకుంటుంది. అందుకే ఈ సమయంలో మీరు మౌనంగా ఉండడం లేదా ఆచితూచి ఆలోచించి మాట్లాడడం ఎంతో శ్రేయస్కరం. మాట జారితే తిరిగి తీసుకోలేము అనే సత్యాన్ని మీరు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వక్తగా, మంచి సలహాదారుగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే. ఇది మాత్రమే కాదు, మీ సుఖస్థానం కూడా ఒడిదుడుకులకు లోనవుతోంది. ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నా ఏదో తెలియని అశాంతి, ప్రశాంతత లేకపోవడం వంటివి మీరు గమనిస్తున్నారు. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన మిమ్మల్ని వెంటాడుతోంది. వాహనాలు తరచుగా రిపేర్లకు రావడం, ఇంటికి సంబంధించిన పనులలో ఆటంకాలు ఎదురవడం జరుగుతున్నాయి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లుగా భౌతికంగా మీకు లోటు లేకపోయినా మానసిక ప్రశాంతత కరువైంది. దీనికి కారణం మీరు బాహ్య ప్రపంచంలో వెతుకుతున్న శాంతి మీ లోపలనే ఉందని మీకు గుర్తు చేయడానికి ఆ అనుభవాలు. మీ ఇంటిని కేవలం నాలుగు గోడల నిర్మాణంగా కాకుండా ఒక ప్రేమ నిండిన ఆలయంగా మార్చుకోవాల్సిన సమయం ఇది.
ఇక మీలో చాలామందికి ఒక తెలియని భయం, ఆందోళన పట్టిపీడిస్తున్నాయి. భవిష్యత్తు ఎలా ఉంటుందో అని అంతుపట్టని ఆవేదన, ఏదో జరగకూడనిది జరిగిపోతుందేమో అన్న భయం మిమ్మల్ని కుంగదీస్తున్నాయి. మీ లోపల దాగి ఉన్న భయాలని ఇప్పుడు ఒక్కసారిగా బయటకు వచ్చి మిమ్మల్ని పరీక్షిస్తున్నాయి. ఇవి నిజమైన ప్రమాదాలు కావు, కేవలం మీ మనసు సృష్టిస్తున్న భయాలు మాత్రమే అని మీరు గ్రహించాలి. మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి, మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపడానికి ఈ భయాలు ప్రయత్నిస్తున్నాయి. ఈ భయాలను జయించి నిలబడినప్పుడే మీ నిజమైన శక్తి మీకు తెలుస్తుంది. మీరు ఎంతో ఆశ పెట్టుకున్న పనిలో ప్రణాళికలు చివరి నిమిషంలో ఆగిపోతున్నాయి. మీకు రావాల్సిన లాభాలు, ప్రమోషన్లు చేజారిపోతున్నాయి. మీరు ఎంతగానో నమ్మిన స్నేహితులతో విభేదాలు వస్తున్నాయి. వారు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మీ ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయేమో అని మీరు నిరాశకు లోనవుతున్నారు. ఒకవైపు ఆర్థిక, కుటుంబ సమస్యలు మిమ్మల్ని క్రమశిక్షణ పేరుతో నలిపేస్తుంటే, మరోవైపు మీ బంధాలలో, ముఖ్యంగా మీ భాగస్వాములు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంటున్నాయి. మీ సప్తమ స్థానం అంటే మీ దాంపత్య వ్యాపార భాగస్వామ్య స్థానం కూడా తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడం, చిన్న విషయాలకి పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం వంటివి జరుగుతున్నాయి. మీలో సహనం నశించిపోతుంది. ఎదుటివారు చెప్పేది వినే ఓపిక కూడా మీకు లేకుండా పోతుంది. ఇది మీ తప్పు కాదు, మీ భాగస్వామి తప్పు కూడా కాదు. ఇది కేవలం పరిస్థితుల ప్రభావం మాత్రమే. వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైన విభేదాలు, గొడవలు తలెత్తుతున్నాయి. కలిసికట్టుగా మొదలుపెట్టిన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందేమో అన్న ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. ఇవన్నీ మీ సహనాన్ని, మీ నాయకత్వ లక్షణాలను పరీక్షిస్తున్నాయని మీరు గుర్తించాలి. ఈ ప్రభావం మీ వృత్తి, ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైన ఒత్తిడి, పై అధికారులతో అనవసరమైన వాగ్వాదాలు, సహ ఉద్యోగులతో గొడవలు జరుగుతున్నాయి. చేస్తున్న పని మీద మీకు పూర్తి విరక్తి కలిగి ఉద్యోగం మానేస్తే బాగుండు అన్నంత కోపం, అసహనం కలుగుతున్నాయి. మీ శక్తియుక్తులన్నీ ఉపయోగించి రాక్షసుడిలా మీరు కష్టపడుతున్నా మీకు రావాల్సిన గుర్తింపు రాకపోగా అనవసరమైన నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ సామర్థ్యాన్ని మీరే శంకించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ప్రభావం నేరుగా మీ మీద, మీ వ్యక్తిత్వం మీద పడుతుంది. దీనివల్ల మీకు విపరీతమైన కోపం, ఆవేశం, చిరాకు కలుగుతున్నాయి. ఏ పనిని ప్రశాంతంగా చేయలేని అసహనం మిమ్మల్ని ఆవహిస్తోంది. చిన్న విషయాలకే తీవ్రంగా ప్రతిస్పందించడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత దాని గురించి బాధపడడం జరుగుతుంది. మిమ్మల్ని మీరే నియంత్రించుకోలేని విచిత్రమైన పరిస్థితుల్లో మీరు చిక్కుకుపోయారు. మీలోని ప్రశాంతమైన, వివేకవంతమైన మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడా అని మీకే ఆశ్చర్యమేస్తోంది. ఈ కోపం, ఆవేశం మీ శత్రువులు. అవి మిమ్మల్ని మరింత బలహీనపరుస్తాయని మీరు గ్రహించాలి. ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేసిందా? అయ్యో, నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా? ఈ కష్టాల నుండి నేను బయటపడలేనా అని మీరు దయచేసి నిరాశపడవద్దు. ఎందుకంటే నేను మీకు చెప్పబోయే అసలు విషయం ఇక్కడి నుండే మొదలవుతుంది. రాత్రి ఎంత చీకటిగా ఉంటే ఉదయించే సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు. ఒక విత్తనం భూమి లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షం అవుతుంది. మిమ్మల్ని ఇన్ని పరీక్షలకు గురి చేస్తున్నది మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని ఒక వజ్రంలా తయారు చేయడానికి అని మీరు గట్టిగా నమ్మండి.
ఇప్పుడు అసలైన శుభవార్తను, మీ జీవితంలో రాబోతున్న అత్యద్భుతమైన మార్పును వినండి. ఈ కష్టాలన్నింటినీ ఎదుర్కొనే శక్తిని, ఈ చీకటిని చీల్చుకుంటూ వచ్చే వెలుగును మీకు అందించడానికి మీలోని ఒక దివ్యశక్తి ఉదయించబోతోంది. ఆ శక్తి మీ అంతరాత్మ, మీ పూర్వ పుణ్యఫలం, మీ పంచమ స్థానం అంటే మీ పూర్వ పుణ్యస్థానం, మీ బుద్ధి స్థానం, మీ సృజనాత్మకత స్థానం ఇప్పుడు అత్యంత బలంగా, చైతన్యవంతంగా మారబోతుంది. మీకు లభించిన ఒక గొప్ప వరం ఇది, మీ పూర్వ జన్మల సుకృతం. మీ ఆలోచన విధానంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. ఇన్ని సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టి ఉన్నా మీలో ఏదో ఒక మూల ఒక చిన్న ఆశ, ఒక బలమైన నమ్మకం ఇంకా మిగిలే ఉన్నాయి. మిమ్మల్ని నడిపించే దీపం అదే. మీ బుద్ధికి పదును పెట్టి ఈ సమస్యల నుండి సులభంగా ఎలా బయటపడాలో సరికొత్త దారులను చూపించబోతుంది. మీ పిల్లల ద్వారా మీకు సంతోషకరమైన వార్తలు, వారి అభివృద్ధిని చూసి మీరు గర్వపడడం జరుగుతుంది. ఒకవేళ మీకు పిల్లలు లేకపోతే మీలోని సృజనాత్మకతే మీకు బిడ్డలా మారి మీకు కొత్త ఉత్సాహాన్ని, గుర్తింపును తెచ్చిపెడుతుంది. మీరు ఎప్పటి నుండో నేర్చుకోవాలనుకుంటున్న కొత్త విద్యల మీద, కొత్త విషయాల మీద మీకు ఆసక్తి కలుగుతుంది. ఇప్పుడు అసలైన అద్భుతాన్ని చూడండి. మీలో ఉదయిస్తున్న ఈ సానుకూల శక్తి మీ జీవితంలోని ముఖ్యమైన భాగాలను తన అమృత కిరణాలతో ప్రకాశవంతం చేయబోతుంది. ఇది మీ భాగ్యస్థానాన్ని, మీ లాభస్థానాన్ని, అన్నిటికన్నా ముఖ్యంగా మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని కాపాడబోతోంది. మీ భాగ్యస్థానం అంటే మీ అదృష్టం, మీకు మార్గనిర్దేశం చేసే గురువులు, తండ్రి వంటి వారి స్థానం మీద మీ సానుకూల శక్తి ప్రసరిస్తోంది. దీనివల్ల ఇప్పటి వరకు మూసుకుపోయి ఉన్నాయని మీరు భావించిన అదృష్టపు తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మీరు ఊహించని మార్గాల నుండి మీకు సహాయం అందుతుంది. మీకు మీ తండ్రి నుండి లేదా తండ్రి లాంటి పెద్దల నుండి, మీకు మార్గాన్ని చూపించే గురువుల నుండి అమూల్యమైన సహాయ సహకారాలు, సలహాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారికి వారి ప్రయత్నాలు ఫలించి మార్గం సుగమం అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దైవానుగ్రహం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. ఇక మీ లాభస్థానం మీద కూడా ఈ అద్భుతమైన శక్తి ప్రసరించబోతుంది. ఇక్కడ మీరు అసలు మ్యాజిక్ చూడాలి. ఏదైతే స్థానం మీకు ఇన్నాళ్ళుగా లాభాలకు అడ్డుకట్ట వేసిందో, మిమ్మల్ని నిరాశపరిచిందో, అదే స్థానం ఇప్పుడు మీకు రెట్టింపు లాభాలను ఇవ్వబోతోంది. ఇది ఎలా సాధ్యమని మీరు ఆశ్చర్యపోవచ్చు. కఠినమైన పరీక్ష పెట్టిన గురువే మీరు పడిన శ్రమను చూసి, మీలో వచ్చిన మార్పును గమనించి మిమ్మల్ని పాస్ చేయించి బహుమతులు ఇవ్వబోతున్నాడు. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం అందబోతుంది. ఆగిపోయిన డబ్బు, రావాల్సిన బకాయిలు, నిలిచిపోయిన ప్రమోషన్లు ఇప్పుడు మీకు రెట్టింపు ఆనందంతో తిరిగి వస్తాయి. తెగిపోయాయని మీరు బాధపడిన స్నేహ సంబంధాలు మళ్ళీ చిగురించి మీకు అండగా నిలుస్తాయి. మీరు మనసులో కోరుకున్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. ఇక చివరిగా అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే, ఈ దివ్యమైన శక్తి నేరుగా మీ లగ్నం మీద, అంటే మీ మీద, మీ వ్యక్తిత్వం మీద ప్రకాశించబోతుంది. గుర్తుందా? ఇన్నాళ్ళు మిమ్మల్ని కోపంతో, ఆవేశంతో, అసహనంతో నింపిన ప్రతికూల శక్తులు ఇప్పుడు పటాపంచలు కాబోతున్నాయి. మీలోని ఆవేశాన్ని, మీలోని తొందరపాటును మీ వివేకం, మీ జ్ఞానం అదుపులోకి తెస్తాయి. మీలో అపారమైన ఆత్మవిశ్వాసం వెల్లివిరుస్తుంది. మీలో ప్రతికూల ఆలోచనలు పోయి సానుకూల దృక్పథం అలవడుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకునే మీ స్వభావం పూర్తిగా మారి ఆచితూచి అడుగులు వేసే వివేకం, ఓర్పు మీకు అలవరుతాయి.
మీ ముఖంలో ఒక కొత్త తేజస్సు, కొత్త స్పష్టత, ఒక ఆకర్షణ వస్తాయి. సమాజంలో మీకు ఇప్పటివరకు లేనంత గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అందరూ మిమ్మల్ని ఒక ఆకర్షణీయమైన, శక్తివంతమైన వ్యక్తిత్వంగా చూసి మీ వైపు ఆకర్షితులవుతారు. కాబట్టి ధనస్సు రాశి వారు ఇప్పుడు ఈ చిత్రాన్ని మొత్తం కలిపి చూడండి. గత కాలం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ డబ్బు, కుటుంబం, మాట యొక్క విలువను నేర్పింది. మీ బంధాలు మిమ్మల్ని కష్టపెడుతూ సహనం, ఓర్పు యొక్క ప్రాముఖ్యతను నేర్పించాయి. ఈ కఠినమైన శిక్షణ మిమ్మల్ని పరీక్షిస్తుంటే మీ అంతరాత్మ, మీ వివేకం అనే మహారాజు మేల్కొని తన దివ్య శక్తితో మీ అదృష్టాన్ని, మీ లాభాలను, స్వయంగా మిమ్మల్ని, మీ ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నాడు. మిమ్మల్ని ఒక బలహీనమైన మట్టి ముద్దగా మార్చాలని కాలం ప్రయత్నిస్తే మీ వివేకం అదే మట్టితో ఒక అద్భుతమైన శిల్పాన్ని చెక్కుతుంది. మిమ్మల్ని అగ్నిలో పెట్టి పరీక్షించాలని పరిస్థితులు ప్రయత్నిస్తే మీలోని జ్ఞానం అదే అగ్ని నుండి మిమ్మల్ని స్వచ్ఛమైన సువర్ణంగా మార్చి బయటకు తీస్తోంది. గతంలో మీరు పడిన ప్రతి కన్నీటి చుక్క, మీరు అనుభవించిన ప్రతి అవమానం వృధా కాదు. అవన్నీ మిమ్మల్ని రాటు తేల్చడానికి జరిగిన శిక్షణ మాత్రమే. ఇప్పుడు ఆ శిక్షణ పూర్తయింది. ఫలితాలను, ప్రశంసలను అందుకునే సమయం వచ్చింది. ఇకపై మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, గతం నేర్పిన పాఠాలను మరవకండి. డబ్బును పొదుపుగా, ప్రణాళికతో వాడండి. కుటుంబ సభ్యులతో, ఆత్మీయులతో ప్రేమగా, ఓపికగా మెలగండి. మీ మాటను ఒక ఆయుధంలా కాకుండా ఒక ఔషధంలా వాడండి. భాగస్వామితో అహాన్ని పక్కన పెట్టి ప్రేమను పంచండి. అన్నింటికన్నా ముఖ్యంగా మీలో ఉదయిస్తున్న ఈ కొత్త శక్తిని, మీకు అందబోతున్న అదృష్టాన్ని, అవకాశాలను రెండు చేతులు అందిపుచ్చుకోండి. మీలో దాగి ఉన్న సృజనాత్మకతకు రెక్కలు తొడగండి. దాన్ని బయటకు తీయండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త ప్రయోగాలు చేయడానికి వెనకడకండి. దైవాన్ని, మీ అంతరాత్మను బలంగా నమ్మండి. ధైర్యంగా ముందడుగు వేయండి. ఎందుకంటే ఈ విశ్వం మొత్తం ఇప్పుడు మీకు అండగా నిలబడబోతుంది. గడిచిపోయిన చీకటి రోజులను తలుచుకుంటూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకండి. ఉదయిస్తున్న సూర్యుడిని చూసి నమస్కరించి మీ జీవితంలోకి కొత్త వెలుగును ఆహ్వానించండి. మీ జీవితంలో ఒక సరికొత్త అత్యద్భుతమైన అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం జ్యోతిష్యం చెప్పే మాట కాదు, గ్రహాలు మీకు ఇస్తున్న వాగ్దానం అంతకన్నా కాదు. ఇది మీ స్వయం కృషితో, మీ పట్టుదలతో మీరు సాధించబోతున్న విజయం. మీరు పడిన ప్రతి కన్నీటి బొట్టుకు బదులుగా ఆనందపు ముత్యాలు మీకు దొరకబోతున్నాయి. మీరు ఓర్చుకున్న ప్రతి అవమానానికి బదులుగా గౌరవ కిరీటం మీ తలపై పెట్టబడబోతుంది. లేవండి, ఇది నిరాశతో నిద్రపోయే సమయం కాదు. ఇది నిలబడి మీ హక్కును, మీ విజయాన్ని గెలుచుకోవాల్సిన సమయం. మీలోని మానవతావాదిని, మీలోని తత్వవేత్తను, మీలోని అపారమైన మేధావిని, అన్నింటికన్నా ముఖ్యంగా మీలోని యోధుడిని మేల్కొల్పండి. పాత గాయాలు మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, భవిష్యత్తులో అలాంటి గాయాలు తగలకుండా ఎలా ఉండాలో నేర్పడానికి మాత్రమే అని గుర్తుంచుకోండి. మిమ్మల్ని మోసం చేసిన వారిని, అవమానించిన వారిని క్షమించి ముందుకైతే సాగండి. వారిని క్షమించడం వారి కోసం కాదు, మీ మానసిక ప్రశాంతత కోసం. మీ సమయం రాబోతుంది అనడం కూడా పొరపాటే. మీ సమయం ఇప్పటికే మొదలైంది. దాన్ని గుర్తించి అందుకోవడమే మీ పని. ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం మీదే. ఈ మాట సత్యం. ఇక ధనుసు రాశి వారి జీవితం అనే ప్రయాణంలో గ్రహాల గమనం మనకు ఒక దిక్సూచి లాంటిది. రాబోయే 10 రోజులు మీ జీవితంలో కొన్ని అద్భుతమైన అవకాశాలను మరియు కొన్ని జాగ్రత్తలను సూచిస్తున్నాయి. భయపడాల్సిన పని లేదు.
ఎందుకంటే రాబోయే కాలాన్ని ముందుగానే అర్థం చేసుకోవడం ద్వారా మనం ఎలాంటి పరిస్థితినైనా మనకు అనుకూలంగా మార్చుకునే శక్తిని పొందుతాము. ఇది మీ భవిష్యత్తును నిర్దేశించే సమయం. మీ శక్తిని సరైన మార్గంలో పెట్టాల్సిన తరుణం. మీ రాశి అధిపతి మీకు క్రమశిక్షణ, సహనం నేర్పిస్తూ మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దుతున్నాడు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఈ 10 రోజుల ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ముందుగా మీ ఉద్యోగ జీవితం గురించి మాట్లాడుకుందాం. కార్యాలయంలో మీ మాటకు తిరుగు ఉండదు. మీపై కుట్రలు పన్నే శత్రువులు కూడా మీ తేజస్సు ముందు నిలవలేరు. వారంతట వారే తోక ముడుస్తారు. మీరు చేసే పనికి ప్రశంసలు వెల్లువెత్తుతాయి. మీ అదృష్టం రెక్కలు తొడుగుతుంది. మీరు ఊహించని ప్రమోషన్ వార్త వినవచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ మీ చేతికి రావచ్చు. పై అధికారుల మన్ననలు పొందడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనలను, ప్రణాళికలను ధైర్యంగా వారి ముందు పెట్టండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు చేసే పనికి పూర్తి గుర్తింపు లభించే సమయం. ఈ 10 రోజులు మీరు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి రావచ్చు. పని ఒత్తిడి పెరగవచ్చు, కానీ మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఖాయం. మీ శక్తిని, సమయాన్ని పూర్తిగా మీ కెరియర్పై కేంద్రీకరించండి. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, సహోద్యోగులతో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. ఆవేశానికి లోను కాకండి, మాట జారకండి. మీ పనితోనే సమాధానం చెప్పండి. అది మీకు శ్రీరామ రక్ష. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశ కాలం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త మార్కెటింగ్ వ్యూహాలను అమలు చేయడానికి ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదు. మీ ఆలోచనలు ప్రజలను ఆకట్టుకుంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూల సమయమే అయినా ఆచితూచి అడుగులు వేయడం ఉత్తమం. ఎందుకంటే మీ రాశిలో ఉన్న రాహువు మిమ్మల్ని కొన్నిసార్లు తప్పుడు మార్గాల వైపు, సులభంగా డబ్బు సంపాదించే పద్ధతుల వైపు ఆకర్షించే ప్రయత్నం చేస్తాడు. అలాంటి వాటికి దూరంగా ఉండండి. భాగస్వామ్య వ్యాపారాలలో కొన్ని అబద్ధాలకు తావు ఇవ్వచ్చు. ప్రతి విషయాన్ని స్పష్టంగా మాట్లాడుకోవడం, పత్రాల రూపంలో భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యాపార భాగస్వామితో పారదర్శకంగా ఉండండి. ఆగస్టు ఈ రాబోయే 10 రోజులు మీ వ్యాపారంపై మీ దృష్టి మరింత పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, మీ వ్యాపారానికి కొత్త ఒప్పందాలను ఇవ్వడానికి ఈ రోజులను ఉపయోగించండి. మీ శ్రమ, మీ సృజనాత్మకత కలిసి మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. ఇప్పుడు మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిద్దాం. ఇది కొంచెం మిశ్రమంగా ఉండే కాలం. మీకు ధన లాభయోగాలు స్పష్టంగా ఉన్నాయి. సృజనాత్మక పనుల ద్వారా మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఊహించని ధన ప్రాప్తి కలగవచ్చు. మీ ఆర్థిక క్రమశిక్షణకు ఒక పరీక్ష లాంటిది. అనవసరమైన ఖర్చుల మీద పడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇతర అవసరాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పాత అప్పులు లేదా ఆర్థిక సమస్యలు మళ్ళీ తెరపైకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేయడం నేర్చుకోండి. అనవసరమైన ఆర్భాటాలకు పోకండి. ఈ సమయంలో మీరు చూపించే ఆర్థిక నిగ్రహమే మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే మీరు కొంచెం ఓర్పు, నేర్పు ప్రదర్శించాల్సిన సమయం. మీ మాటకు కఠినత్వం చేరవచ్చు. మీరు ప్రేమతో చెప్పిన మాట కూడా ఎదుటివారికి తప్పుగా అర్థమయ్యే అవకాశము ఉంది. అందుకే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు తానా అంటే తందానా అన్నట్టు కాకుండా ఆచితూచి మాట్లాడడం చాలా ముఖ్యం. మీ మాటల వల్ల కుటుంబంలో మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. కుటుంబ బాధ్యతలు కొంచెం భారంగా అనిపించవచ్చు, కానీ ఇక్కడే ఒక శుభవార్త ఉంది. మీ సంతానం మీకు ఎంతో ఆనందాన్ని పంచుతారు. వారి చదువు, వారి ప్రగతి చూసి మీరు మురిసిపోతారు. వారితో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇంట్లో ఒక రకమైన ఆధ్యాత్మిక ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. కానీ ఆగస్టు రాబోయే ఈ 10 రోజులు మీరు పూర్తిగా పనిలో నిమగ్నం అవడం వల్ల కుటుంబానికి సమయం కేటాయించడం కష్టమవ్వచ్చు. కాబట్టి కుటుంబానికి మధ్య సమతుల్యత పాటించడం నేర్చుకోండి. ఇక వివాహ జీవితం మరియు ప్రేమ సంబంధాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వివాహితులు తమ భాగస్వామితో అబద్ధాలకు తావివ్వకుండా చూసుకోవాలి. కేతువు విరక్తిని, దూరాన్ని కలిగిస్తాడు. చిన్న చిన్న విషయాలకు కూడా అనుమానించడం, దూరం జరగడం వంటివి జరగవచ్చు. మీ మనసులో ఉన్న అయోమయాన్ని మీ సంబంధంపై రుద్దకండి. మీ భాగస్వామితో సమయం గడపండి. మనసు విప్పి మాట్లాడండి. వారి భావాలను అర్థం చేసుకోండి. ఇదే సమయంలో ప్రేమికులకు మాత్రం ఇది ఒక అద్భుతమైన కాలం. మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఇది సరైన సమయం. కొత్త ప్రేమలు చిగురించే అవకాశం కూడా ఉంది. కాబట్టి వివాహితులు తమ బంధంలో జాగ్రత్తగా ఉంటూనే ప్రేమికులు ఈ అద్భుతమైన సమయాన్ని ఆస్వాదించాలి. ఆరోగ్యం విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. మీలో రోగనిరోధక శక్తి బలంగా ఉంటుంది. మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. విస్మరించకూడదు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు, వంటగదిలో వ్యాయామం చేసేటప్పుడు కూడా శ్రద్ధగా ఉండాలి. చిన్న చిన్న గాయాలు, దెబ్బలు తగిలే అవకాశము ఉంది. రక్తానికి సంబంధించిన సమస్యలు, వేడి సంబంధిత వ్యాధులు రావచ్చు. మీ రాశిలో ఉన్న రాహు వల్ల మానసిక ఆందోళన, అనవసరమైన భయాలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. శని వలన దంతాలు, గొంతు సంబంధిత సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం చాలా అవసరం. చివరిగా విద్యార్థులకు ఇది ఒక పండగ లాంటి సమయం. మీ మేధస్సు పదునెక్కుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలన్న తపన పెరుగుతుంది. చదివినది వెంటనే అర్థమవుతుంది, బాగా గుర్తుంటుంది. పరీక్షలలో అత్యద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలరు. మీ ఏకాగ్రత అమోఘంగా ఉంటుంది. ఈ సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా పూర్తిగా మీ చదువుపై దృష్టి పెట్టండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇంతకంటే అనుకూలమైన గ్రహస్థితి మరొకటి ఉండదు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ధనుసు రాశి వారికి ఈ 10 రోజులు మీకోసం ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మోసుకొచ్చింది. మీరు పెట్టే ప్రతి శ్రమ, ప్రతి నిమిషం విలువైనదే. అయితే అసలైన అద్భుతం మీకు మధ్యాహ్నం తర్వాత మొదలవుతుంది. మీ కష్టానికి ప్రతిఫలం, మీరు ఎదురు చూస్తున్న లాభాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
ఉద్యోగంలో మీ పనికి గుర్తింపు, వ్యాపారంలో లాభాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఇది ఒక మంచి రోజు. డబ్బు చేతికి అందుతుంది. విద్యార్థులకైతే ఇది ఒక పండగ లాంటి రోజు. మీ తెలివితేటలు అత్యద్భుతంగా పనిచేస్తాయి. చదివింది ఇట్టే గుర్తుండిపోతుంది. ప్రేమికులకు కూడా ఇది ఎంతో అనుకూలమైన సమయం. మీ బంధం మరింత బలపడుతుంది. అయితే కుటుంబంతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓర్పు అవసరం. మీ మాటలను అపార్థం చేసుకునే అవకాశము ఉంది. వివాహితులు కూడా తమ భాగస్వామితో కాస్త సర్దుకుపోయి ఉండాలి. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 10 రోజులు ఉదయం పడిన కష్టానికి సాయంత్రం ఖచ్చితంగా తీపి ఫలాలు అందుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఈ గ్రహాల ప్రభావాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే సరిపోతుంది. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కరించండి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ రాశిలో ఉన్న రాహువు, కేతువు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు గణపతిని పూజించండి. గణేష అథర్వ శీర్షం వినడం లేదా చదవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుజుడి ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. శనివారం రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేయడం లేదా నల్ల నువ్వులను దానం చేయడం, పేదలకు సహాయం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. పక్షులకు, వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వంటి చిన్న చిన్న మంచి పనులు చేయడం వల్ల సకల గ్రహాల అనుగ్రహం మీకు లభిస్తుంది. ధనుసు రాశి వారు గుర్తుపెట్టుకోండి, గ్రహాలు మనకు మార్గాన్ని మాత్రమే చూపుతాయి. ఆ మార్గంలో నడవాల్సింది మనమే. మీలో అపారమైన శక్తి, మేధస్సు ఉన్నాయి. ఈ 10 రోజుల్లో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కోండి. మీ మాట తీరు, మీ ఆరోగ్యం, మీ సంబంధాల పట్ల కొంచెం జాగ్రత్త వహిస్తే విజయం మీదే. ధనుసు రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.